హాయ్ అండి, welcome back to Rahamath's kitchen. ఈరోజు మనం పచ్చి మామిడికాయతో rasam చేయబోతున్నాము. చాలా టేస్ట్గా ఉంటుంది. పచ్చిమిర్చి, కొబ్బరి తీసుకున్నాను. అలాగే కరివేపాకు, కొత్తిమీర, పచ్చి మామిడికాయ ముక్కలు. ఇప్పుడు మనం కొబ్బరిని మిక్సీ వేసుకొని అందులో మళ్ళీ పచ్చిమిర్చి వేసి ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. దాన్ని పేస్ట్ చేసుకున్నాను. అలాగే ఇప్పుడు మామిడికాయను శుభ్రంగా కడిగి ముక్కలు చేసుకున్నాను. మీరు కావాలంటే మామిడికాయను ఉడకబెట్టి కూడా గుజ్జు తీసుకోవచ్చు, కానీ నేను మామిడికాయ ముక్కల్ని పేస్ట్ చేస్తున్నాను. ఇందులో కొద్దిగా పసుపు, ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని ఇప్పుడు మనం మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలండి. ఈ మామిడికాయలు ఈ సీజన్లో మనకు మామిడికాయలు చాలా దొరుకుతాయండి. మనం ఎప్పుడు పచ్చడి, పప్పు కాకుండా ఇలా వెరైటీగా rasam చేసుకోవచ్చు. ఇప్పుడు నేను జీలకర్ర వేస్తున్నానండి. అలాగే పోపు దినుసులు, ఆవాలు, మినప్పప్పు, పెసరపప్పు వేసాను. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న కొబ్బరి, పచ్చిమిర్చి పేస్ట్ వేసానండి. ఇది పచ్చి వాసన పోయే వరకు ఒకసారి మనం ఫ్రై చేయాలి. ఈ rasam వేడిగా అయినా చల్లగా అయినా టేస్ట్ ఉంటుందండి, వెరైటీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న మామిడికాయ పేస్ట్ వేయాలి. మీరు ఈ పచ్చిమిర్చి కారం సరిపోతుందంటే ఏం లేదు, లేకపోతే కొంచెం కారం కావాలంటే యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ పేస్ట్ను కూడా మనం ఒకసారి బాగా కలిపి ఆయిల్ పైకి వచ్చే వరకు మనం కొంచెం సేపు మూత పెట్టి మగ్గనివ్వాలి. నేను కొద్దిగా కారం కూడా యాడ్ చేశానండి. ఇప్పుడు నూనె పైకి వచ్చింది. మనం బాగా కలిపి నీళ్ళు వేసుకోవాలి. ఇప్పుడు మనం మామిడికాయ పులుపుని బట్టి మనం నీళ్ళు వేసుకోవాలండి. ఒక మామిడికాయ పుల్లగా ఉంటుంది కదా, మీరు ఒకసారి టేస్ట్ చూసుకొని వాటర్ ఎంత సరిపడితే అంత వేసుకోండి. నేను మూడు గ్లాసులు వాటర్ పట్టిందండి నాకు. మనం ఇక్కడ ఒకసారి ఉప్పు, కారం, పులుపు ఒకసారి చెక్ చేసుకోవాలి. నాకు కొంచెం ఉప్పు తక్కువైంది, అందుకే నేను మళ్ళీ కొంచెం ఉప్పు కూడా యాడ్ చేస్తున్నాను. చిన్న బెల్లం ముక్క అయినా వేసుకోండి, బాగుంటుంది. నాకు ఇక్కడ బెల్లం ముక్క వేయడం మిస్ అయింది. ఇప్పుడు ఇందులో కరివేపాకు, కొత్తిమీర వేసి బాగా కలిపి కొంచెంసేపు మూత పెట్టాలండి. చూసారు కదా, అయిపోయింది. Please like, share and subscribe చేయండి.